మీలో వ్యతిరేక భావాలు, నెగిటివ్ భావాలు, నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి అంటే మీరు రజోగుణంలో ఉన్నారని లెక్క. కొద్ది కొద్దిగా ఉన్నాయంటే మీకు రజోగుణ లక్షణాలు కొద్దిగా ఉన్నట్టే లెక్క. అంచేత ఎవరైనా సరే ఈ వ్యతిరేక భావాలు లోంచి బయటపడాలి అంటే రజోగుణంలోంచి బయటపడాలి, అంటే సాత్విక గుణంలోకి రావాలి. అదే నేను ఎప్పుడు చెప్పేది. Patriji ఓ సందర్భంగా ఏం చెప్పారంటే, ఎంత వారాలైనా కాంతదాసులే అన్నారు ఆయన. కాంత అంటే గుణం. ఎంత గొప్ప ప్రైమ్ మినిస్టర్ అయినా సరే, చీఫ్ మినిస్టర్ అయినా సరే, వాడు వాడి గుణానికి దాసుడు. వాడే రజోగుణంలో ఉంటే ఈ కక్ష సాధింపులు, ఎదుటి వాడి మీద కక్ష తీర్చుకోవడం, వాడిని నష్టపరచడం, వాడు పోవాలని చూడడం, వాడికి చెడ్డ వస్తున్నా సరే ఆ గుణం అలాగే ఉంటుంది. అది చివరికి పతనం అయిపోతాడు వాడు అలాంటి పనులు చేయడం వల్ల. అదే సాత్విక గుణంలో ఉంటే ఎవరికి నష్టం కలిగించడు, మంచి చేయాలని చూస్తాడు, లాభం కలిగిస్తాడు అందరికి. తాను నష్టపోతాడు కానీ ఎవరికి నష్టం కలిగించడు. అది గుణం. అలాగే మనం రజోగుణంలో ఉంటే ఈ మార్గంలో ఉన్నవాడు ఆ వ్యతిరేక భావాలతోటి ఏమీ చేయలేం. చెయ్యాలనుకుంటే చేయలేం, ఇవ్వాలనుకుంటే ఇవ్వలేం. మన దగ్గర డబ్బు లేదా అంటే ఉంటుంది, ఇవ్వలేం. సమయం లేదా అంటే ఉంది, వెచ్చించాం. మాట్లాడలేమా అంటే మాట్లాడగలం, క్లాసులు చెప్పం. మామూలుగా మటుకు నోరు ఆపం, ఆ నోరుకి తాళం ఉండదు. ఆ లొడ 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 వాగుతారు. ఆ వాగే వాగుడు క్లాసులు చెప్తే పుణ్యం వస్తుంది. వృధా వాగుడు వాగితే అందులో అపస్వరాలు ఉంటే నీ ఖాతాలో పాపం పెరుగుతూ ఉంటుంది నీ అకౌంట్లో. గుర్తెట్టుకోండి, వృధా వాగుడు వాగద్దు, నిశ్శబ్దం పాటించండి. మన నోరు ఇప్పితే మనకైనా లాభం కలగాలి, ఇతరులకైనా లాభం కలగాలి. ఎవరికీ లాభం కలగనప్పుడు నోరు ఇప్పకూడదు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయంటే మీలో వ్యతిరేక భావాలు లేనప్పుడు. ఒకడు చేయగలిగింది ప్రతి ఒక్కడు చేయగలడు. చేత అందరిలాగే చేయగలిగిన వాడు అందరిలాగే మనం కూడా ముందు సాత్విక గుణంలోకి రావడానికి ప్రయత్నించాలి.